హలో అండి, నేనైతే ఈరోజు తోటకూర వేపుడు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చపాతీలో కానీ రైస్లో కానీ తోటకూర వేపుడు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూడండి. నేనైతే వేపుడు కోసం ఒక పెద్ద తోటకూర కట్టనే తీసుకున్నాను. ఈ తోటకూర మొత్తాన్ని కూడా వాటర్లో వేసి ఒక 3-4 టైమ్స్ ఇలా క్లీన్ చేసి పెట్టాను అనమాట. ఆకుకూరలో ఇసుక మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎంత ఎక్కువసార్లు క్లీన్ చేసుకుంటే అంత మంచిది. ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఆకుకూర మొత్తాన్ని కూడాను. తర్వాత బాండీలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడిన తర్వాత తిరుమాత గింజలు, 2 ఎండుమిరపకాయలు కూడా తీసుకొని ఆయిల్లో వేసి వేయించాను. ఈ పప్పులన్నీ కూడా దోరగా వేగుతుంటే చాలా మంచి వాసన వస్తుంది, ముఖ్యంగా మినపప్పు. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా పొడుగుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని వేయించుకున్నాను. ఈ ఉల్లిపాయ కూడా దోరగా వేగిన తర్వాత చిక్కడంత పసుపు కూడా వేసి కలిపేశాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర మొత్తాన్ని కూడా బాండీలో వేసుకోవాలి. పైన లైట్గా సాల్ట్ కూడా చల్లుకొని ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిసిపోయేలాగా కలుపుకుందాం. ఒక నిమిషం ఇలా కలిపామంటే ఆకుకూరలు కాబట్టి చాలా త్వరగా మెత్తబడిపోతాయి. సో మనకి ఇలా మొత్తం కూడా మెత్తబడిపోయిన తర్వాత ఇలా నీరు బయటకు వస్తుంది. 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మనం కలుపుతూ ఉన్నామంటే ఈ నీరంతా ఇంకిపోయి మనకు ఆయిల్ తేలుతుంది. సో ఆకుకూర త్వరగా మగ్గిపోతుంది అనమాట. మనం ఆకు మెత్తగా అయిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం ఎండు కొబ్బరి, చిన్నులపాయలు, కారం ఈ మూడు కూడాను కలిపేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ముద్దగా మెత్తగా అయిపోయిన తర్వాత మనం ఈ మసాలా అంతా కూడాను ఈ ఆకుకూరలో వేసేసేయాలి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం కూడా కలిసేలాగా ఈ ఆకుకూరకి మనం ఇలా కలుపుకోవాలన్నమాట. 2 మినిట్స్ ఇలా మనం కలిపిన తర్వాత సిమ్లో పెట్టేసి ఉంచామంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చాలా త్వరగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో మనం ఇప్పుడు బౌల్లో తీసి పెట్టుకుందాం. చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. చాలామంది అయితే జొన్న రొట్టెల్లోకి, సొద్ద రొట్టెల్లోకి, చపాతీ, రైస్ దేనితైనా కానీ తింటారు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఎప్పుడు పప్పే కాకుండా ఒకసారి తోటకూర ఎప్పుడు ఫ్రై కూడా చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఎప్పుడు ఈరోజు తింటున్నాం అనమాట మేము. చాలా బాగుంటుంది రుచి కూడాను. సో మీకు కానీ ఈ వీడియో నచ్చిందంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.